మరొక హదీస్ చూద్దాం. ఇందులో ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నలుగురు వ్యక్తుల గురించి చెప్పడం జరిగింది. ఆ హదీస్ కొంచెం పెద్దది, జాగ్రత్తగా వినండి. సయ్యదనా అబూ కబ్షా రది అల్లాహు తఆలా అన్హు గారు ఈ యొక్క హదీస్ను ఉల్లేఖిస్తున్నారు. सैयदना अबू कब्शा रिवायत करते हैं कि उन्होंने रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम को फरमाते हुए सुना. ఆయన ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుంచి దీన్ని విన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే, मैं तीन बातों पर कसम उठाता हूँ और तुम्हें एक बात बताता हूँ, उसे याद रखना. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, నేను 3 సార్లు ప్రమాణం చేస్తాను, మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి అన్నారు. ఒకటి, నంబర్ 1, సదకా కర్నే సే బందే కా మాల్ కమ్ నహీ హోతా. దానం చేయడం ద్వారా దాసుని యొక్క సంపద తరగదు, దాసుని యొక్క ధనం తగ్గిపోదు. ఖచ్చితంగా అల్లాహ్ తఆలా ఏదో ఒక రూపంలో ఏదో ఒక మార్గంలో దాన్ని ఇక్కడ ఇహలోకంలో 10 రెట్లు కానీ లేదా 70 రెట్లు కానీ అంతకు మించి కానీ అల్లాహ్ తఆలా ఇస్తాడు, ఖయామతులో కూడా ఇస్తాడు. సదఖా కర్నే సే బందే కా మాల్ కమ్ నహీ హోతా. దానం చేయడం వల్ల దాసుని యొక్క సంపద తరిగిపోదు. जिस बंदे पर जुल्म हो वो सब्र करे तो अल्लाह ताला उसकी इज्जत में इजाफा कर देता है. ఏ దాసుని మీద అయితే దౌర్జన్యం జరుగుతుందో, ఏ దాసుని మీద అయితే అన్యాయం జరుగుతుందో, ఎవరైతే పీడింపబడుతున్నాడో అతను గనక సహనం వహిస్తే అల్లాహ్ తాలా అతని యొక్క గౌరవాన్ని, అతని యొక్క ప్రతిష్టను అల్లాహ్ తాలా పెంచుతాడు. ఇమాం హుసేన్ గారు సహనం పాటించారు, ఖయామత్ వరకు అల్లాహ్ తాలా ఆయన ప్రతిష్టను పెంచారు. సహాబాలు మక్కాలో ఉన్నప్పుడు ఎంత సహనం పాటించారు, ఎన్ని కష్టాలకు వాళ్ళు ముష్రికులు ఎంత దౌర్జన్యం చేసినా, ఎన్ని కష్టాలకు వాళ్ళు పెట్టినా సరే ఎంత సహనం పాటించారు. ఖయామత్ వరకు అల్లాహ్ తఆలా వారి యొక్క ప్రతిష్టను పెంచారు. ఎంతోమంది తర్వాత వచ్చినటువంటి వాళ్ళు ఉలమాలు, ఎంతోమంది తర్వాత వచ్చినటువంటి దార్శనికులు, ఫికా ఉలమాలు కానివ్వండి, మిగతా విద్యావేత్తలు ఎవరైతే ఉన్నారో ఎన్ని కష్టాలకు ఓర్చుకున్నారు వాళ్ళు. ఈ రోజున అల్లాహ్ తఆలా వారి యొక్క ప్రతిష్టను ఇనుమడింపజేశారు. అహ్లే బైత్ రది అల్లాహు తఆలా అన్హు వారు ఎన్ని కష్టాలకు గురయ్యారు, ఎంతగా పీడింపబడ్డారు. అల్లాహ్ తఆలా ఖయామత్ వరకు వారి యొక్క ప్రతిష్టను ఇనుమడింపజేశారు. కాబట్టి ఎవరి మీదైతే దౌర్జన్యం జరుగుతుందో వారు కనుక సహనం వహిస్తే అల్లాహ్ తఆలా వారి గౌరవ ప్రతిష్టను మరింత పెంచుతాడు. और अल्लाह ताला और जो बंदा मांगने का दरवाजा खोलता है अल्लाह उस पर फकीरी का दरवाजा खोल देता है. అల్లాహు అక్బర్ కబీరా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమంటున్నారు, ఎవరైతే యాచించడం అనేటువంటి తలుపును తెరుస్తాడో అల్లాహ్ తఆలా అతని కోసం పేదరికం అనేటువంటి తలుపును తెరుస్తాడు. అంటే వాడు జీవితాంతం ఇంకా దాంట్లోనే ఉంటాడు. మీరు చూస్తూ ఉండొచ్చు, అతడు ఇట్లా అడుక్కు తిని అడుక్కు తిని ఇన్ని మేడలు కట్టాడండి అని. మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే అతను ఇంకా అడుక్కు తింటానే ఉన్నాడు. అక్కడ పోయి ఏమి అనుభవించడం లే, అక్కడ పోయి ఏమి అతను ఇది పెట్టడం లేదు. అతని కోసం అల్లాహ్ తఆలా ఫకీరీకా దర్వాజా అంటే పేదరికం యొక్క తలుపును తెరుస్తాడు. అతని బుద్ధి, అతని యొక్క అలవాట్లు అన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి తప్ప అది మారేది ఏమి ఉండదు. కాబట్టి యాచించడం నుంచి రక్షింపబడాలి. ఇంకొక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తారు, ఎవరైతే అడగడం నుంచి రక్షింపబడ్డాడో, తనను తాను రక్షించుకున్నాడో అల్లాహ్ తఆలా అతన్ని గనీ చేస్తాడు, అంటే అడిగే అవసరం లేనటువంటి విధంగా చేస్తాడు. ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు, యా ఆప్నే ఇస్ తరహ మిల్తీ జుల్తీ కోయి కలిమా ఫర్మాయా, అంటే ఈ విధంగా ఏదో కలిమా దీని అర్థంలో వచ్చేటట్టు చెప్పారు. और मैं तुम्हें एक हदीस बयान करता हूँ, उसे याद रखना। आप सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, दुनिया चार आदमियों के लिए है। ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, నేను మీకు హదీస్ చెప్తాను, దాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ప్రపంచం అనేది నలుగురు వ్యక్తులకు సంబంధించింది. दुनिया चार आदमियों के लिए है। वो बंदा जिसे अल्लाह ताला माल और इल्म दिया, वो उसमें अपने रब से डरता है और उसके साथ रिश्तेदारी मिलाता है, अल्लाह का हक पहुंचाता है, ये बड़े मर्तबे वाला है। నాలుగు రకాలైనటువంటి వ్యక్తుల గురించి ఈ ప్రపంచం అంతా నిండి ఉంటుంది. నంబర్ 1 వ్యక్తి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమంటున్నారు, అల్లాహ్ తఆలా అతనికి జ్ఞానాన్ని ఇచ్చాడు, సంపదని ఇచ్చాడు. దాంతో అతను ఏం చేస్తున్నాడు, ఆ యొక్క జ్ఞానంతో అల్లాహ్ తఆలాకు భయపడుతున్నాడు, తన బంధుత్వాన్ని నిలుపుకుంటున్నాడు, మరియు ఆ యొక్క సంపదను అల్లాహ్ మార్గంలో ఖర్చు చేస్తూ ఉన్నాడు. ఇతను ఎక్కువ మర్తబా, జాదా మర్తబే వాళ్ళ, అత్యధిక స్థాయి కలిగినటువంటి పుణ్యాత్ముడు ఇతను. అల్లా జ్ఞానము ఇచ్చినాడు, సంపద ఇచ్చినాడు. బాగా గుర్తుపెట్టుకోండి, రెండు ఉన్నాయి ఇక్కడ, డబ్బు ఉంది, సంపద ఉంది. ఉందని చెప్పేసి ఊరికి ఉండలే, రెండింటినీ ఖర్చు చేస్తాడు, రెండింటి మీద ఆచరిస్తాడు. ఈ కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తి నంబర్ 1 వ్యక్తి. दूसरा बंदा वो है जिसे अल्लाह ने इल्म तो दिया लेकिन माल नहीं अता किया। वो सच्ची नीयत के साथ कहता है, अगर मेरे पास भी माल होता तो मैं भी फला शख्स की तरह नेक काम करता। उस नीयत की वजह से वो दोनों अजर में बराबर है। ఇక రెండో వ్యక్తి గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఇతనికి అల్లాహ్ తఆలా జ్ఞానం ఇచ్చినాడు, ఇల్మ్ ఇచ్చినాడు, కానీ సంపదనివ్వలే. కానీ అతని మనసులో సంకల్పం ఏ విధంగా ఉంది అంటే, మంచి సంకల్పం ఏ విధంగా ఉంది అంటే, అల్లా నాకు కూడా అట్లా సంపదకి ఇచ్చింటే నేను కూడా ఫలానా ఫలానా చోట ఖర్చు పెడతా అంటే, ఈ పేదలకు పంచుతా అంటే, ఈ హాస్పిటల్ కట్టిస్తా అంటే, అక్కడ ఖర్చు పెడతా అంటే, ఇక్కడ అతని మనసులో స్వచ్ఛమైనటువంటి సంకల్పం ఉంది. ఆ స్వచ్ఛమైనటువంటి సంకల్పంతో గనక అతను ఈ విధంగా మాట్లాడిన, తన మనసులో సంకల్పం చేసుకున్న, ఎవరి జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి జ్ఞానంతో అతను ఆచరిస్తూ సంపద లేని చోట అతను ఈ విధమైనటువంటి నియతులు చేసుకున్నాడంటే అజర్మే ఏ దోనా బరాబర్ హై, అంటే ఏమి పుణ్యంలో ఆ ఫస్ట్ మర్తబా వ్యక్తి, ఆ ఫస్ట్ స్థాయి వ్యక్తి, ఈ రెండవ వ్యక్తి ఇద్దరు కూడా ఏమి సమానమే. అంటే అతను సంపదను ఖర్చు పెట్టి ఏదైతే పుణ్యం పొందుతాడో ఇతను సంకల్పంతో మాత్రమే పొందుతాడు, ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ధనం లేదు. సంకల్పం సక్రమంగా పెట్టుకుని కూడా అదే పుణ్యాన్ని ఇతడు ఖయామతులో పొందుతాడు. వీళ్ళిద్దరు ఏమైనారు ఇప్పుడు? ఏకమైనారు. అంటే మంచి వ్యక్తులు ఎవరంటే అల్లా జ్ఞానం ఇచ్చినవాడు, సంపద ఇవ్వకపోయినా జ్ఞానం ఇచ్చినవాడు, లేదా సంపద జ్ఞానం రెండు ఇచ్చి ఖర్చు పెట్టేటువంటి వ్యక్తి. ఈ రెండు కూడా పుణ్యంలో ఏమవుతారు? సమానులు అవుతారు. ఇక తర్వాత తీసరా वो बंदा है जिसे अल्लाह ने माल दिया लेकिन उसे इल्म नहीं दिया, वो बगैर इल्म के अपना माल को ज़ाया करता है, उसमें ना अपने रब से डरता है और ना रिश्तेदारी को मिलाता है और ना ही अल्लाह ताला का हक पहुंचाता है। ये मर्तबे में एक ये बुरे मर्तबे वाला है। ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమంటున్నారు, ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఇతనికి అల్లాహ్ తఆలా సంపదనిచ్చాడు కానీ జ్ఞానం ఇవ్వలే. ఆ జ్ఞానం లేకోకుండా ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే అజ్ఞానంతో తన యొక్క సంపదను అనవసరమైనటువంటి చోట్ల ఖర్చు పెట్టి దాన్ని నాశనం చేసుకుంటాడు. మరియు అల్లాహకు భయపడ్డు. అల్లాహ్ తఆలా యొక్క హక్కు ఏదైతే ఉంటుందో, అంటే జకాత్ ఏదైతే ఇచ్చేది ఉంటుందో పేదవాళ్లకు, దాన్ని ఇవ్వడు. రిష్తాదారి అంటే బంధుత్వాన్ని నిలుపుకోడు. అక్కడ కూడా అతను డంబాలు పలుక్కుంటూ వాళ్ళకేం సహాయం చేయడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఇతనికి ధనం ఇచ్చినాడు కానీ జ్ఞానం ఇలే. ఇతను ఆ విధంగా చేసుకుంటాడు. ఇతడు బురే మర్తబే వాళ్ళ, అంటే చాలా నీచమైనటువంటి స్థాయి కలిగినటువంటి వ్యక్తి. ఇక్కడ మూడు రకాల క్యాండిడేట్లు అయిపోయినారు. चौथा वो बंदा है जिसे अल्लाह ताला ने ना माल दिया ना ही इल्म। నాలుగో వ్యక్తి ఎవరు? మాల్ ఇవ్వలేదు, ధనము ఇవ్వలేదు, జ్ఞానము ఇవ్వలేదు. लेकिन ये कहता है काश मेरे पास भी माल होता, मैं भी फलाना शख्स की तरह बुरे काम करता, तो उसकी नियत की वजह से उसका गुनाह बराबर होगा। ఇతని దగ్గర ఏమి, నాలుగో క్యాండిడేట్ దగ్గర జ్ఞానము లేదు, ధనము లేదు. మరి ఇప్పుడు రెండు లేనప్పుడు ఏం ఆలోచించాలా? నాకు గనక అల్లాహ్ తఆలా మంచి ధనం ఇచ్చిందంటే నేను అట్లా ఖర్చు పెడతా అంటే బాగా మంచి పుణ్యకార్యాల్లో, నాకు గనక జ్ఞానం ఇచ్చింటే నేను ఇట్లా మంచి పనులు చేస్తా అంటే, ఇవి కోరుకోవడంలో ఏం కోరుకుంటాడు? నాకు గనక డబ్బు ఉంటే నేను కూడా ఆ మూడో వ్యక్తి ఉన్నాడే ఎక్కడెక్కడైతే తన యొక్క సంపదను ఖర్చు చేసుకుంటా డాబులు చూపించుకుంటా ఉన్నాడే, నేను కూడా అట్లా కొంటా అంటే ఏదండి లెక్క వస్తే నాకేం ఆడికారు నేను కొంటా అంటే, డబ్బులు వస్తే నేను కట్టిస్తాను 3 బిల్డింగ్లు, ఏం పెద్ద సంగతి? ఇవి నార్మల్గా నేను మాటలు మాట్లాడే మాటలు ఏవైతే ఇప్పుడు చెప్తానో అవి ప్రజల నోట్లలో మీరు వింటా అంటారు. తన దగ్గర డబ్బు ఉండదు, ఏం పెద్ద కథనా అది, పెద్ద సంగతి అదేమన్నా, నేను సంపాదిస్తా అంటే నేను అక్కడ ఖర్చు పెడతా అంటే, ఇదేనుంది 5,000 డ్రెస్ వేసుకొని తిరుగుతా అంటే, పెళ్ళికి 10,000 రూపాయలు కోట వేసుకొని తిరుగుతా అంటే, ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. ఇతను ఈ యొక్క సంకల్పాల మూలాన ఏది నా దగ్గర సొమ్ము వచ్చిందంటే ఏదైతే ఆ ఇహలోకానికి సంబంధించి ఆ వేస్ట్ దానిలో ఖర్చు చేస్తా అని నియత చేసుకున్నాడే అతని పాపంలో ఇతను కూడా సమానుడు అవుతాడు. ఇప్పుడు చూడండి, కాబట్టి ఎప్పుడూ కూడా నేను అదే చెప్తూ ఉంటాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకిచ్చినటువంటి తాలీం ఏమిటి అంటే, భయ్ నీకంటే తక్కువ ఉన్న వాళ్ళని చూడు చూడు చూడు, అప్పుడు నీ మనసులో అల్లాకు కృతజ్ఞతాభావం వస్తుంది. నీకంటే ఎక్కువ ఉన్నవాడిని నువ్వు చూసావంటే ఇటువంటి నియ్యతలే చేసుకుంటావు. ఏమండి వాళ్ళ ఇంట్లో 80 ఇంచుల 80 సెంటీమీటర్ల అదెంతో టీవీ వస్తుంది, ఎన్ని ఇంచులదో డాల్బీ అంట, హెచ్డి హోమ్ థియేటర్ వాళ్ళు తెచ్చినారు, మనం తేవల్లా అనిపిస్తుంది. వాళ్ళు కింద ఫ్లోరింగ్ ఆ పిఓపి వేయించినారు, లైటింగ్ చేయించినారు, మనం టైల్స్ వేపియాలా, గ్రానైట్వి, పైన ఇంకా పెద్ద బంగ్లా కట్టాలా, డెకరేషన్ చేయాలా, ఇట్లాంటివే వస్తాయి పక్కన చూస్తా పోతా అంటే మీరు. కానీ అదే కింది స్థాయి వ్యక్తుల్ని చూసి, పేదవారిని చూసి, ఒక నమాజీని చూసి, అర్రే అతను 5 పూట్ల నమాజ్ చేస్తాడు, మనం చేయాలా, అతను రంజాన్ నెలంతా ఉపవాసాలు పాటిస్తాడు, మనం పాటించాలా, అల్లా అతనికి జ్ఞానం ఇచ్చినాడు, ఏదో బయాన్లు చేస్తాడు, మనం కూడా నేర్చుకొని ఏదన్నా ఇట్లాంటివి మన పిల్లలకు చెప్దాం, మన వీధిలో వాళ్ళకి చెప్దాం, ఇట్లాంటి కనుక నియతులు చేసుకుంటే మీరు చెప్పకపోయినా సరే, మీరు ఇవి ఆచరించకపోయినా సరే పుణ్యంలో భాగస్వాములు అవుతారు. కానీ ఇది విధంగా పక్కన వాళ్ళని చూసుకుంటూ, ఎదురు వాళ్ళని చూసుకుంటూ, ఇహలోక వాసుల్ని చూసుకుంటూ మీరు కనుక కోరికలు పెంచుకుంటూ పోతే మీరు కూడా వారి యొక్క పాపంలో మీకు కూడా అదేటువంటి భాగస్వాములుగా మీరు తయారవడం జరుగుతుంది. కాబట్టి సంకల్పాలు అనేవి ముఖ్యం, జ్ఞానం అనేది ఎంత ముఖ్యమో ఈ హదీస్ ద్వారా మీకు తెలుస్తుంది. సంపద జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి, ఖర్చు పెడతానటువంటి వ్యక్తి బతికిపోయినాడు. సంపద లేకపోయినా జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి బతికిపోయినాడు. సంపద ఉండి జ్ఞానం లేకపోయినా ఎలిమినేట్ అయినాడు. సంపద జ్ఞానం రెండూ లేకోకుండా విపరీతమైనటువంటి కోరికలు కలిగిన వ్యక్తి కూడా ఎలిమినేట్ అయిపోయినాడు. కాబట్టి జ్ఞానం ఎప్పుడూ కూడా నేర్చుకోవాలి. జ్ఞానం లేకోకుండా మీరు ఏమీ కూడా ఇందులో విజయం సాధించలేరు. అల్లాహ్ తఆలా మనందరికీ జ్ఞానం నేర్చుకునేటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక. అల్లాహ్ తఆలా మనకి సంపాదించి అల్లాహ్ మార్గంలో ఖర్చు పెట్టేటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక. అల్లాహ్ తఆలా జ్ఞానాన్ని సంపాదించి దాని మీద ఆచరించి ఇతరులకు నేర్పించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఈ హదీస్ కూడా సై హదీస్. ఇది తిర్మిజీలో 2325వ నంబర్ హదీస్, ఇబ్నె మాజాలో 4227వ నంబర్ హదీస్.